ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వాసిస్తూ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు క్షేమంగా ఉండాలని, మరి ఆరోగ్యంలో స్వస్థత కలిగినట్లుగా మరి ప్రార్థిస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా ఒక లైక్, ఒక సర్ప్రైజ్ చేయండి. పది మందికి చేరుతుంది. దేవుడు మిమ్మల్ని ఆశ్రయించినట్లు, దేవుడు మిమ్మల్ని కుటుంబాలు మరి ఆయన దీవించబడినట్లుగా మేము ప్రార్థిస్తున్నాం. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, ఇక్కడ అరవై కీర్తనలు అరవై ఎనిమిది పంతొమ్మిదిలోకి వెళ్తే ఇక్కడ ఉందండి. ప్రభువు స్తుతించును గాక, అనుదినమును ఆయన భారమునకు భరించున్నాడు. అనుదినమును భారము భరించున్నాడు. దేవుడే మా రక్షణ అయి ఉన్నాడు. దేవుడు మా పక్షముగా మరి సంపూర్ణముగా కలగజేసి దేవుడే ఉన్నాడు. మరి మన పక్షముగా ఉండాలంటే దేవుడుకు అనుదినము భారం భరిస్తున్నాడు. మనం ఏమి చేస్తున్నాము? ఎక్కడ పని చేస్తున్నాం? ఎక్కడ జాబ్ చేస్తున్నాం? ఎక్కడ నివసిస్తున్నాం? ఎక్కడ కష్టపడుతున్నాం? మరి ఇలాగా మనం చెప్పుకొని వెళ్తే భారము భరించున్నాడు. మన కోసం భారం వచ్చాడు కాదు. సమస్త జనములరా నా యొద్దకు రండి, మీ భారమును మరి దేవుడి సన్నిధిలో వెయ్యాలి. వేసి ఆయన స్తుతించి ఉంటే భారము గురించాడు. మరి ఈ భారము లేక ఎంతమంది ఉన్నారో, భారము లేక ఎంతమంది మరి భరించలేక నశిస్తున్నారు. మరి అందరి కోసం మరి ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మనసారు కూడా మరి ఈ భారం భరించేవాడు యేసయ్యకి స్తుతులు మహిమలు అంగీకరించుకొని మనందరూ భారముతో ప్రార్థించేద్దాం. మరి మీరందరూ కూడా మరి భారముతోను భరించే యేసయ్యకి ఆయన స్తుతులు కృతజ్ఞత చెల్లించినట్లుగా మరి మన భారమంతా దేవుడికి ఆయన మోపి ఆయన సాక్షిగా రక్షకుడిగా ఇస్తారని ఈ వాక్యం రాయబడింది. ప్రియమైన సహోదరులారా, మరి అందరూ కూడా ఏకవించి ప్రార్థన చేద్దాం. అందరి కోసం ప్రార్థన చేద్దాం భారముతో. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయనా, ఎంతవరకు ప్రభా మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు తండ్రి. భారము భరించిన వాడు నువ్వే తండ్రి. అయినా రక్షణ ఇస్తాన నిజమే ప్రభా. భారము భరించేవాడు, భారము ప్రభా మోసేవాడు నువ్వే. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ లోకములో ఎన్నో కుటుంబాలు భారము లేక నిండిపోయి ఆ భారముతో శాంతి లేదు, భద్రత లేదు, భారం ఎక్కిపోయింది నాయన. కష్టపడటానికి భారం ఎక్కిపోయింది, కుటుంబంలో పోషించడానికి భారం ఎక్కిపోయింది ప్రభా. అలాగే ప్రభా, ఆరోగ్యం బలహీనతలు ఎక్కువై భారం అయిపోయింది తండ్రి. నాయన, డబ్బులు ఆర్థిక సహాయం లేక భారం అయిపోయింది తండ్రి. ఎలా పోషించాలో తెలియక, మనశాంతి లేక ఎంతమంది ఉన్నారు తండ్రి. వాళ్ళందరికీ ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృపగల దేవాన్ని స్తోత్రం. ఆ భారముతో ప్రభు భరించేవాడు నేను మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య నాయన రక్షణ ఇస్తాను తండ్రి. రక్షణగా ప్రభు స్తుతిస్తాను తండ్రి. రక్షించేవాడు రక్షణ దయచండి ప్రభు. అన్ని కుటుంబాలు గొప్ప కార్యం తెచ్చని స్తుతించే జ్ఞానించే గొప్ప మేలు చేయబడుతున్న గొప్ప సంగతులు ప్రభు ఊహించిన దానికంటే రెండు రెట్టింపులు చేస్తాను తండ్రి. భారము మోసిన వాడు సమస్తం సాధ్యమంత వరకు ప్రభు నీతిని రాజ్యమును నాయన పరలోక సాక్షులుగా నీవు నివసించే ప్రతి ఒక్కరిని ప్రతి తల్లిదండ్రులని ప్రభ భారముతో ప్రభ భరించిన వాడు తండ్రి. ప్రతి నిరుపేదలను ప్రభ భారముతో భరించిన ప్రభ నాయన ప్రభ ప్రతి ఒక్కరి స్వస్థపరిచిన యెహోవా తండ్రి భారముతో తండ్రి ప్రకారం నడిచిన తండ్రి నాయన. అలాంటి మా కోసం ప్రభ భారం పెట్టారు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభ. ప్రతి కుటుంబంలో భారము ప్రభ మోయలేక ఎంతమంది కుటుంబాలు విడిపోతాయి తండ్రి. ఆ భారముతో ఏక మనసుతో ఏకరీతిగా ఇంట్లో ఇల్లాలుగా స్త్రీలుగా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరికి దర్శించి బిడ్డలకు మంచి మనసు మార్పు సమాధానంగా దర్శించమని ప్రార్థిస్తున్నాం. దేశ విదేశాల ఉన్న ప్రభ ప్రతి ఒక్కరు భారమంతా కలిగి ఉన్నారు ప్రభ. వాళ్ళందరికీ ప్రభ తోడు నేడుగుని ప్రభ ఆ భారంతో మోయటానికి భరించడానికి కృప చూపించావు. గొప్ప రక్షణ దయచిన ప్రభ. అనేక బిడ్డలకు ప్రభ దీక్ష శాంతి ఇచ్చినట్లుగా దర్శించుకొని కృపలో బలపరుచుకుని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టడం నేర్చుకున్నా పరమ తండ్రి, ఆమేన్. యేసురత్నమే జయం, శ్రీరత్నమే జయం, యేసురత్న సంపూర్ణముతో విజయమతోను గాక, అపాయము నాశనం గాక. ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.